Hello everyone, Traditional Vibes Y T ఛానల్కి స్వాగతం. ఏమిటి ఈ వీడియో అనుకుంటున్నారా? పోలి స్వర్గం గురించి నేను మీకు ముందుగానే వీడియో చేసేదా చేస్తామని ఈ వీడియోని నేను మీకు పెడుతున్నాను. పోలి స్వర్గారోహణ ఎప్పుడు, పోలి పాడ్యమి అనగా ఏమిటి, పోలి పాడ్యమి ఈ సంవత్సరం ఎప్పుడు చేసుకోవాలి, అనేక విషయాలతో నేను మీ ముందుకు వచ్చేసానండి. పోలి పాడ్యమి మొదట శుక్రవారం రోజు, అనగా మనకి గురువారమే రావాలని అందరికీ సందేహం రావచ్చు. కానీ సూర్యోదయంతో ఉండే పాడ్యమి మనకు లెక్క కాబట్టి శుక్రవారం ఉదయంతో పోలి పాడ్యమి మనం జరుపుకోవాలి. తరువాత పోలి పాడ్యమి అంటే ఏమిటి, పోలి స్వర్గారోహణం అంటే ఏమిటి అనే దాని గురించి నేను మీకు వివరంగా తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సహజంగానే కార్తీక మాసంలో ఈ నెల పొడుగున ఆడవారు ప్రతి ఒక్కరూ శ్రద్ధతో ముప్పై రోజులు ప్రాతకాలంలోనే లేచి ఆ మనకి దీపారాధన చేసుకుని తులసి కోట వద్ద, తరువాత బిల్వం బిల్వం అంటే మారేడు చెట్టు కింద, తరువాత మన ఉసిరి మొక్క కింద దీపారాధన చేసి నక్షత్రాలు పోకముందుగానే కృతికా దీపాలు పెట్టుకోవడం మనం మన తెలుగు వారికి ఆనవాయితీ. నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కానీ ఆడవారికి మధ్యలో ముఖ్యమైన పండుగలు కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ఇటువంటి పర్వదినాలకు ఉపవాసాలతో పాటు మధ్యలో మనకి మధ్యలో ఆడవారికి ఇబ్బందులు అనేవి నాలుగు రోజులు పెట్టుకోకుండా పోతారు. అలాంటిది వాళ్ళకి మనసులో బాధ కలుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి ఇంచుమించు నేను అంతే అండి, అలా మనకి బాధ వస్తుంది. అలాంటివన్నీ పోగొట్టుకోవడం కోసమే ఈ పోలి స్వర్గారోహణ, పోలి పాడ్యమి. ప్రతిరోజు సాయంకాలం వేళల్లో శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ దీపం వెలిగించుకోవడం, ఇలాంటివన్నీ మనం ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపాలను దర్శించుకుని రావటం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటి ఎన్నో పాటిస్తూ ఉంటాం. కానీ వీటన్నిటిలో స్త్రీలకి మధ్యలో వచ్చే నెలసరి వల్ల కొంచెం మనం ఆ నాలుగు రోజులు కూడా దీపం పెట్టుకోలేకపోతున్నామనే బాధ మిగిలిపోతుంది. దానికి కూడా బాధను పోగొట్టడం కోసమే, అటువంటివన్నీ పో పోవడం కోసమే ఈ పోలి స్వర్గారోహణం, పోలి స్వర్గం అనే శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే మనల్ని పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తాడని మనం దాంట్లో ఒక ఆంతర్యం కూడా. దీని పూజ ఎలా జరుపుకోవాలి అంటే పోలి పాడ్యమి మార్గశిర పాడ్యమి రోజు, మార్గశిర పాడ్యమి తిథి రోజు దీనిని ఆచరిస్తాము. అంటే కార్తీక మాసం అమావాస్య దాటిన పక్క రోజు, అంటే మార్గశిర అమావా మార్గశిర పాడ్యమి తిథి రోజు తెల్లవారుజామున నక్షత్రములు పోకముందే, సూర్యుడు రాకముందు, సూర్యోదయానికి ముందే ఈ పర్వదినాన్ని మనం నిర్వహించుకునే ఆనవాయితీ. తెలుగునాట ఎవరికీ లేనటువంటి పోలి స్వర్గారోహణ కథ మరియు పోలిపాడ్యం వివరాలన్నీ మన తెలుగు వారికే సొంతమండి, ఇంకెవ్వరికీ ఇది సొంతం లేదండి. ఆ రోజు సూర్యోదయం ముందే లేచి తులసి కోట వద్ద గోమయం తీసుకొచ్చి, అంటే ఆవు పేడ తీసుకొచ్చి అలికి ఇప్పట్లో మాకు లేవు అని అనుకుంటారా, కానీ మన పిడకలనైనా నీళ్ళలో నానబెట్టి చిలకరించి నీళ్ళని పసుపు రాసి అందులో తర్వాత పద్మం, శంఖం, చక్రం, గోపాదుక ముద్రలు, తర్వాత హృదయ కమల ముగ్గు, వరిపిండి అంటే బియ్యం పిండితో చక్కగా అలంకరించుకుని తులసికోట ముందు అలంకరించుకుని ఆ తరువాత యథాశక్తి కుంకుమ, అక్షతలు, గంధము అన్నిటినీ అమ్మవారి తులసి కోటలో కొంచెం కొంచెం వేసి అలంకరించుకున్న తర్వాత కార్తీక దామోదరునికి అష్టోత్తరము మరియు తులసీదేవికి అష్టోత్తరము చేసి అగరవత్తులు, ఏకహారతి, తర్వాత అన్ని యథాశక్తి నైవేద్యము, మంగళహారతి ఇచ్చి ఇచ్చి ఆ తరువాత తులసి పూజ అయిపోయిన తర్వాత అక్కడ మనం ఈ నెల రోజులు వెలిగించుకోలేనటువంటి మనం దీపం ఒక నాలుగు రోజులు వెలిగించుకోలేకపోయామే అనే బాధ మనలో మిగిలి ఉంటుంది కదా, దానిని తీసుకెళ్ళి అక్కడే ముప్పై మూడు వత్తులతో అక్కడ గుంట ప్లేట్లు దొరికి మనం తీసుకుని విత్తలిలో వెలిగించినా సరే సరి, లేదంటే ముప్పై మూడు దీపములు ప్రమిదల్లో పెట్టి నువ్వుల నూనె లేక నెయ్యితో నెయ్యి నేతి దీపాలు వెలిగించుకొని దేవునికి ముందు మన తులసికోట ముందు భక్తి శ్రద్ధలతో దీపములు వెలిగించుకుని కార్తీక దామోదరుణ్ణి తులసమ్మని పూజించుకోవాలి. ఆ తరువాత మనకి నదియో చెరువో దగ్గరలో ఏదుంటే వాటి దగ్గరికి వెళ్ళి పోలి స్వర్గారోహణం మనం దీపంను నీటిలో అరటి దొప్పల పైన వదిలిపెట్టడం మన ఆనవాయితీ. అందులో పోలి స్వర్గారోహణ కథని కూడా చదువుకుంటూ అక్షంతులు శిరసు పైన వేసుకుని మనం పోలి స్వర్గారోహణ కథను కూడా నేను మీకు సింపుల్గా తెలియజేస్తాను, వినండి, ఖచ్చితంగా అందరూ తెలుసుకోండి. అందరికీ పోలి స్వర్గారోహణ కథ తెలిసిందే, కాకపోతే నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను. తెలియకుండా ఉండేవాళ్ళు ఇంకా కొంతమంది అయినా ఉంటారు కదా. ఏ హడావుడి హంగామాలన్నీ లేకుండా మన తులసి కోట వద్ద ఎవరికైనా చెరువులు, బావులు, నూతులు ఉన్న చోటికి కుదిరితే పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే కుదురుతుంది, సిటీలో ఉండే వాళ్ళకి కుదరదు కదా. అలా కుదరలేని వాళ్ళు ఇంట్లోనే విత్తలి పళ్ళెం, అంటే ఎందుకు విత్తలి పళ్ళెం అని చెప్తున్నానంటే విత్తలి లేక రాగి అవి దేవతా పూజల్లో ఉపయోగించడానికి శ్రేష్టమైంది. ఇనుముతో ఉపయోగించడం అంత శ్రేష్టం కాదని నా భావన. అందువల్ల ప్రతి ఒక్కరూ విత్తలి పళ్ళెంలో అరటి డొప్పలు పెట్టి అక్కడే నీళ్లు పోసి మనం చెరువు, నూతి, బావి అక్కడే ఉందని అనుకుని ఈ పోలి స్వర్గారోహణ కథ చెప్పుకొని తలపైన అక్షతలు, తులసి కోట పైన అక్షతలు వేసుకుని నమస్కారం చేసుకుని ఆవిడ ఎలా స్వర్గానికి వెళ్ళారో మనం కూడా అలాగే వెళ్ళాలి అని నమస్కరించుకుని ఈ పోలిపాడ్యమిని ముగించుకోండి. ఎందుకంటే నూతులు, చెరువులు అల వసతి లేని వాళ్ళు, మాకైతే మేము విలేజ్లోనే ఉన్నాం కాబట్టి మేము ఖచ్చితంగా చెరువు దగ్గరికి వెళ్ళి పోలి స్వర్గారోహణ అరటి దొప్పల్లో దీపాలు వదిలిపెట్టే ఖచ్చితంగా వదిలిపెడతాను. అది వదిలిపెట్టే పిక్స్ కూడా నేను మీకు మళ్ళీ వీడియో రూపంలో చూపిస్తాను. దానికి కథ ఏంటంటే, ఒక గ్రామంలో ఒక చాకలి, అంటే చాకలిని ఎందుకు చెప్తున్నానంటే అన్ని కులాలకు అతీతంగా తక్కువ కులమైన వాళ్ళు అని ఎక్కువ కులమైన వాళ్ళని లేకుండా ఈ పోలి స్వర్గారోహణ కథలో దాని ద్వారా తెలియజేయడం మనకి ఏంటంటే, మనము ఇది ప్రధానమైనది ఇందులో భక్తి తప్ప కులము గొప్పలు ఎక్కువ స్థాయిలు అనేది కాదు అని తెలియజేయడం కోసమే చాకలి అనే కులాన్ని మెన్షన్ చేయటం జరిగింది మన పెద్దలలో నుంచి కూడా. ఇందులో అతని అత్తగారు ఒక అత్తగారు ఉండేవాళ్ళు. ఆ అత్తగారికి ఐదుగురు కోడళ్ళు. అందులో చివరి కోడలైనటువంటి పోలి చాలా పేదింటి నుంచి వచ్చినందువల్ల ఆవిడికి కాస్త తక్కువ చూపుతో చూస్తూ ప్రతి ప్రతిరోజు ఈవిడనే మొత్తం ఇంటి పని అంతా చేయిస్తూ మిగతా వాళ్ళందరినీ గొప్పగా చూసుకుంటూ ఇలా ఉండేది. రానే వచ్చింది కార్తీక మాసం. వచ్చినప్పటి నుంచి ఈవిడిని మొత్తం పనులన్నీ నువ్వు చేసుకో అని చెప్పి ఇంట్లో వదిలిపెట్టడం, వెళ్ళిపోవడం, వీళ్ళు వెళ్ళి నదికి వెళ్ళి స్నానం చేసి శివాలయంలో దర్శనం చేసుకొని లేటుగా ఇంటికి రావటం సాగుతూ ఉందన్నమాట. కానీ ఈవిడ మాత్రం బాధపడుతూ ఉంటుంది, స్వామి నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను అని ప్రతిరోజు బాధపడుతూ ఉంటే, ముందు రోజు చిలకగా వచ్చినటువంటి నెయ్యి వెన్నలో నేతి కవంలో ఉంటుంది కదా, దాన్ని తీసి ఒకరో గుడ్డకి మన కొంగునే తన ఇదిగా చించుకొని వత్తిలాగా చేసి దీపం పెట్టి అత్తగారు ఎక్కడ చూసేస్తుందో అని వెదురు బుట్ట కింద దాచి ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు నారాయణుడికి నమస్కారం చేసుకుని, స్వామి ఇంతకు మించి నేను నీకేం చేయలేను స్వామి అని అక్కడుండే బావిలో స్నానం చేసి ప్రతిరోజు దీపం వెలిగించుకుంటూ ఉండింది. చివరి రోజైనటువంటి పాడ్యమి రోజు దే విష్ణుదూతలు వచ్చి అమ్మ అదే విధంగా ఆ రోజు కూడా తన కొంగుని చింపి ఈ కవ్వానికి ఉన్నటువంటి వెన్నని అట్లే అద్ది అందులో దీపం వెలిగించి అక్కడ పెట్టి దాని భక్తికి మెచ్చి మహావిష్ణువు పోలిని స్వర్గానికి రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు ఆ ఈ లోపల బయట వచ్చి పుష్పక విమానం వచ్చి ఉంటే అత్తగారు వచ్చి, ఏంటి మన ఇంటి ముందు ఇలా ఉంది, పోలి ఎక్కుతూ ఉంది ఇందులో ఎందుకు అంటే పరిగెత్తుకుంటూ వస్తుంది అనమాట గుడి నుంచి. అప్పుడు అరే రే చేసింది మేము నెల రోజులు, ఈ నెల రోజులు చేసింది మేమైతే పోలిని తీసుకువెళుతున్నారే అని అత్తగారు వచ్చి ఆ పుష్పక విమానంలో వెళుతున్నటువంటి పోలి కాళ్ళు పట్టుకుంటే ఆ కాళ్ళ నుంచి అందరూ కింద కింద కోడళ్ళందరూ పట్టుకుంటే అక్కడ విష్ణులోకానికి వెళ్ళిన తర్వాత పోలి వచ్చి డాంబికాలకు వెళ్ళి ఎవరో చేస్తున్నారని మనం చేయాలని అట్లా గొప్పలకు పోకుండా తన భక్తి మనసు హృదయపూర్వకంగా మహావిష్ణుని కార్తీక దామోదరుని మనసులో స్మరించుకుంటూ చేసినందువల్లనే స్వర్గారోహణమైందని. అందుకని ఇంకా అందరూ కూడా యూట్యూబ్లు చూసి అలా ఇలా పూజలన్నీ చేసే బదులు మనస్ఫూర్తిగా భక్తిగా ఒక నమస్కారం చేసుకుని ఒక దీపం పెట్టుకున్నా కూడా కార్తీక మాసంలో అత్యంత వైభవమైనటువంటి ఫలితం మనకు దక్కుతుందని ఈ కథ ద్వారా మనకు అర్థమైనటువంటి నీతి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇన్ని రోజులు చేసుకోలేకపోయినామని బాధపడకుండా ప్రతి ఒక్కరూ ఈ పోలిని ఉదాహరణగా తీసుకుని మనమందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే కార్తీక మాసం అంతటికీ పూజ చేసుకుందామని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఈ తర్వాత ఈ స్వర్గారోహణకు వెళ్ళిందని అంటే కులాలకు అతీతంగా ఈ కథని మనం అందరం భావన చేసుకుని పోలి ఎలా అయితే వెళ్ళిందో మనం కూడా అలా వెళతామని మనసు మనసులో నారాయణని స్మరించుకుని ఆ కార్తీక దీపాలు అరటి దొప్పల్లో వదిలి నదిలో అందరూ నమస్కారం చేసుకుని అందరూ యథావిధిగా తిరిగి ఇంటికి వచ్చి విష్ణుమూర్తిని దర్శించుకుని మన ఇళ్ళకి వెళదాము అని చెప్పుకొని అక్షతలు తలపైన శిరస్సును వేసుకుని ప్రతి సంవత్సరం కార్తీక మాసం ఈ విధంగానే వ్రతం ఆచరిస్తాము అని మనసులో వేడుకొని ఇంటికి ఇంటికి వచ్చి మనం దేవాలయానికి దగ్గరలో ఉండి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఇంటికి రావడం ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీ. మా మా ఊర్లో కూడా అందరూ వెళతామండి. ఖచ్చితంగా వెళ్ళి అక్కడ వెళ్ళి నది చెరువు ఉంది మాకు దగ్గరలోని, అక్కడికి వెళ్ళి స్నానం చేసి అరటి డొప్పల్లో వదిలి అలా ఇలా స్వర్గం పోలి స్వర్గం కథ చెప్పుకొని తలపైన అక్షతలు వేసుకొని వస్తాము. ముందుగా నేను మీకు తెలియజేస్తున్నాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి చేసుకుంటారనే ఉద్దేశంతో మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను ఇది తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా చేస్తారు కదూ? నేను ఖచ్చితంగా చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. చేసిన తర్వాత కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. మీ అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. Thank you.